కలిగిన దేవాని స్తోత్రం నాయన. ఈ రాత్రి సమయమందు అయా నీ సన్నిధి ఇక్కడ ఏర్పాటు చేసుకొని అయా ఈ బిడ్డలందరినీ ఇక్కడ తీసుకొని కూడుకొని ప్రభా నేను ఘనపరచుకోవటానికి, నిన్ను ఆనందించి నాయన నాట్యం చేయటానికి దావీదు వలె గంతులు వేసే విధంగా అయా నీ సన్నిధి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు నీ కృతజ్ఞతలు నాయన.
లోరాబా శివ బాబా బాబా కబర బాబా యేసు లోరా శిఖారా బాబా శివ.
ప్రభా మరి ఎటువంటి చీకటికి అధికారం లేకుండా నీ పరిశుద్ధాత్మ మాతో ఉంచండి, ఇక్కడ ఉంచండి దేవా నీ స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడా, లోరి కబా శివలాల గ్లోరీ.
నీ పరిశుద్ధాత్మ మాతో నింపండి నాయన.
యేసయ్యా వందనాలు, వందనాలు
అయా మేము ఎక్కడ స్తుతించినను అక్కడ నీ పరిశుద్ధాత్మ ఉంటానంటున్నావు ప్రభా.
తండ్రి.
నీ పరిశుద్ధాత్మ ఇక్కడ ఉందని మేము నమ్మి ప్రభా నేను ఇక్కడ స్తుతిస్తున్నప్పుడు నీ సన్నిధి ఇక్కడ ఉంచండి ప్రభా.
యేసు వందనాలు యేసు.
అయా నీ ఆకాశంలో ఆసీనుడా నీ స్తోత్రం నాయన, సీయోనులో ఆసీనుడా నీ స్తోత్రం ప్రభా. అయా ఈ రాత్రి సమయం మందు ఈ కూడిక జరుపుకున్నందుకు అయా ప్రభా ప్రతి ఒక్కరిలో నీ పరిశుద్ధాత్మ నింపిన ఆయన అయ్యా ఇంకను ఆనందంగా మేము గంతులు వేయ విధముగా ప్రభా నేను ఘనపరుచుకునే విధముగా ఎక్కడైనా ఏ సమయంలో అయినా నిన్ను స్తుతించి నాయన మేము ముందుకు ఘనపరుచుకునే శక్తి మాకు దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీరే ముద్ర వేసి భద్రపరచమని నామమున బట్టి అడుగుతున్నాం తండ్రి.
లోరాబా శిలా బాబా. నింపి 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 చిన్న నుండి పెద్దల వరకు ఆత్మతో నింపండి. రబరా శివ జీసస్. ఆమేన్. పాస్టర్ గారు, ఆంధ్ర పాస్టర్ గారు.